Sung by vani sivva. హారతిదే గైకొనుమా సరస్వతి మాత, మంగళారతిదే గైకొనుమా సరస్వతి మాత. శ్వేతాంబరధారియై ధవళ కాంతి మోము మెరయ, శ్వేతాంబరధారియై ధవళ కాంతి మోము మెరయ, హారతిదే గైకొనుమా సరస్వతి మాత. చక్కని నగుమోముతో శుక్లవర్ణ సోయగముతో, ప్రక్కన నలు ముఖములతో ఋక్కుల నాద ధ్వనితో, చక్కని నగుమోముతో శుక్లవర్ణ సోయగముతో, ప్రక్కన నలు ముఖములతో ఋక్కుల నాద ధ్వనితో, దిక్కులన్నీ నిండినవిట దివ్య సుమాఘ్రాణముతో, దిక్కులన్నీ నిండినవిట దివ్య సుమాఘ్రాణముతో, చక్కగా కనువిందు చేయు చుక్కల హారతితో, చక్కగా కనువిందు చేయు చుక్కల హారతితో, హారతిదే గైకొనుమ సరస్వతి మాత, మంగళారతిదే గైకొనుమ సరస్వతి మాత. కచ్చపి వీణాతంత్రుల నిచ్చకముతో మ్రోగింప, కచ్చపి వీణాతంత్రుల నిచ్చకముతో మ్రోగింప, ముచ్చటపడి విరించియే నచ్చటమై మరచియుండ, ముచ్చటపడి విరించియే అచ్చటమై మరచియుండ, అచ్చెరువొందుచు సురలే మెచ్చి ఇచట చేరినారు, అచ్చెరువొందుచు సురలే మెచ్చి ఇచట చేరినారు, పచ్చని కర్పూర కాంతి పరచెదని సముఖములో, పచ్చని కర్పూర కాంతి పరచెదని సముఖములో, హారతిదే గైకొనుమ సరస్వతి మాత, మంగళారతిదే గైకొనుమ సరస్వతి మాత. శ్వేతాంబరధారియై ధవళ కాంతి మోము మెరయ, శ్వేతాంబరధారియై ధవళ కాంతి మోము మెరయ, హారతిదే గైకొనుమ సరస్వతి మాత, మంగళారతిదే గైకొనుమ సరస్వతి మాత.